అందరికీ స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథల్లో భాగంగా ఈరోజు జానకి కూతురు కథ, రచన పాలంకి సత్యగారు. ఇక కథలోకి వెడితే, మా అమ్మ అన్న ఆవిడ ప్రవర్తన అన్న నాకు చాలా అసంతృప్తి. అందరి అమ్మలు చక్కగా ఉద్యోగాలు చేస్తారు, లేదా సోషల్ వర్క్ చేస్తారు, లేకపోతే క్లబ్బులకు వెళ్ళి మీటింగుల్లో పాల్గొంటారు. మా అమ్మను చూసిన వాళ్ళెవరూ కలెక్టర్ భార్య అనుకోరు. ముఖం నిండా పసుపు, కుంకుమ బొట్టు, నేత చీరకట్టు, పల్లెటూరు పెద్దమ్మలా ఉంటుంది. అసలు మా నాన్న ఆవిడని ఎందుకు చేసుకున్నారో, చిన్నప్పటి నుంచి అనుకున్న మేనర్కం కాదనలేకపోయారేమో. ఈ కాలం పిల్లలని చక్కగా స్వీటీ అనో పింకీ అనో పిలుస్తుంటే మా అమ్మ మాత్రం బంగారు అని పిలిచేది. సాయంత్రం ఫ్రెండ్తో కలిసి ఆడుకుంటుంటే, అమ్మా బంగారు లోపలికి రా అమ్మా, చీకటైపోయింది అంటే నాకు సిగ్గుగా ఉండేది. అసలు తనెందుకు వచ్చి పిలవాలి? ఇంట్లో ఎప్పుడూ ప్యూన్స్ ఉంటారు కదా, వాళ్లలో ఎవరినో ఒకరిని పంపిస్తే వాళ్ళు వచ్చి అమ్మగారు పిలుస్తున్నారు అంటే నాకు ఎంత గొప్పగా ఉంటుంది. ప్యూన్స్ని ఇంట్లో వాళ్ళలా చూసేది. అస్సలు స్టేటస్ మెయింటైన్ చేసేది కాదు. నేనెప్పుడూ నాన్నతోనే ఉండేదాన్ని. నా టీషర్ట్ మీద కూడా daddys girl అని ప్రింట్ చేయించుకున్నాను. నాన్నతో, డాడీ అమ్మ అలా ఉంటుందేమిటి, చక్కగా అందరి మమ్మీల్లా ఉండవచ్చు కదా, కలెక్టర్ భార్యగా క్లబ్బులో కూడా గౌరవిస్తారు కదా, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు, ఈవిడ మా అమ్మ అనాలంటే నాకు సిగ్గు అనేదాన్ని. నాన్న చిరునవ్వు నవ్వేవారు. అమ్మని వెనకేసుకుని రాలేదు. ఆవిడ ప్రవర్తన తప్పని అనేవారు కాదు. నాకే ఎప్పటికైనా అమ్మని మార్చేయాలని అనిపించేది. నేను పెద్దయ్యాక పెద్ద ఉద్యోగం చేస్తాను అమ్మా, నువ్వు ఇలా ఉంటే నాకు అవమానంగా ఉంటుంది, నువ్వు మారాలి అని చెప్తాను. అప్పుడు అమ్మ అందరూ అమ్మల్లా ఉంటుంది అనుకునేదాన్ని. ఒక రాత్రి అలాగే అనుకుంటూ పడుకుంటే ఫోన్ మోగింది. అంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మోగిందేమో, ఉలిక్కిపడి అమ్మను వాటేసుకున్నాను. భయం లేదు బంగారు అంటూ ఫోన్ తీసింది. అర్ధరాత్రి నిశ్శబ్దం మూలాన అమ్మ మాట్లాడుతున్నా నాకు కూడా వినిపించింది. అమ్మా అంటూ ఏడ్చాను. అమ్మ నోట్లో అదే మాట, భయం లేదు బంగారు. నా ఏడుపు రెట్టింపు అయింది. భయం లేదా? ఎందుకు లేదు? భయం తప్ప ఏముంది? నాన్న లేకపోతే ఎలా? నాన్నను చూడకుండా ఉండగలనా? నేను నాన్న కూతుర్ని, నేను చచ్చిపోతాను, నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను. ఏడవసాగాను. అమ్మ నన్ను దగ్గరికి తీసుకుంది. బంగారు ఏడవకూడదమ్మా, నువ్వేడిస్తే నాన్నకి బాధ కలుగుతుంది. నాన్న మంచివారు, మంచివాళ్ళంటే దేవుడికి ఇష్టం, అందుకే తన దగ్గరికి రప్పించుకుంటారు. నాకు ఉక్రోషం వచ్చింది. నిన్నే రప్పించుకుని నాన్నని ఇక్కడ ఉంచేయొచ్చుగా, నువ్వే ఎప్పుడూ దేవుడికి పూజలు చేస్తావు, నువ్వెళ్ళి నాన్నని నాకు పంపించేయి.
అమ్మ నన్ను మరింతగా దగ్గరికి తీసుకుని వీపు నిమ్మరసాగింది ఏడుస్తూ. ఏడుస్తూ కొంతసేపటికి నిద్రపోయాను. మర్నాడు సాయంత్రానికి నాన్నని తీసుకొచ్చారు. అసలు గుర్తుపట్టలేకుండా ఉంది. నేను మీద పడి ఏడ్చాను. బంధువులందరూ వచ్చారు. అత్తయ్యలు, మామయ్యలు, పిన్ని అందరూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. అమ్మమ్మ అయితే అయ్యో నీ బతుకు బుగ్గి అయిపోయిందే తల్లి అంటూ ఏడవసాగింది. అమ్మ మాత్రం నిశ్చలంగా కూర్చుంది. నాకు దుఃఖంతో పాటు కోపం కూడా వచ్చింది. ఈవిడకెంతసేపు పూజలు పునస్కారాలే, పాషాణ హృదయం, నాన్నంటే ప్రేమ ఉంటే కదా, ఇప్పుడు ఇంకా 24 గంటలు పూజ చేసుకోవచ్చు అనుకుంటోందేమో. 4 రోజుల తర్వాత ఆఫీసు నుంచి కొందరొచ్చారు. మేడం, ఇప్పుడు ఈ విషయాలు మీతో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు. మీకు పెన్షన్, గ్రాట్యుటీ వంటివి శాంక్షన్ అవుతాయి. పేపర్లు సంతకం పెట్టించుకుందుకు వచ్చాం. అమ్మ కాగితాలు తీసుకుని సంతకాలు పెట్టసాగింది. మేడం, మామూలుగా అయితే క్లర్క్ పోస్ట్ మాత్రమే ఇస్తారు. కానీ సార్ డ్యూటీలో మరణించారు. మీకు ప్రత్యేకంగా ఆఫీసర్ పోస్ట్ మంజూరవుతోంది. అమ్మ సంతకాలు పెట్టడం ఆపి, నాకు ఉద్యోగం వద్దు. నాకు దుఃఖం స్థానంలో కోపం వచ్చింది. ఇప్పుడైనా అమ్మ ఉద్యోగం చేయొచ్చుగా, ఇంకా ఇంట్లోనే కూర్చుంటుందా? ఆలోచించుకోండి, 6 నెలల టైం ఉంది. అమ్మ ఆలోచన మార్చుకోలేదు. ఆఖరికి అమ్మమ్మ కూడా చెప్పి చూసింది. ఏదో ఒక వ్యాపకం పెట్టుకో, పిల్లని నేను చూసుకుంటాను. పిల్లని కాదమ్మా, పిల్లలని అనాలి. నాకు 3వ నెల. ఆఫీసులో కూర్చుని ఫైల్స్ చూస్తుంటే గతమంతా జ్ఞాపకం వచ్చింది. గతం జ్ఞాపకం రావడానికి కారణం ఉంది. ఈ సీట్లోనే నాన్న పనిచేశారు. ఆయన సంతకాలున్న ఫైల్స్ ఇంకా ఉన్నాయి. అమ్మది రాతిగుండె, ఒక్కసారైనా ఏడవలేదు. నాకు నాన్న పోయాక పుట్టిన తమ్ముడికి ఏం కోరితే అది ఇచ్చింది. ఒక్కసారైనా ఇలా చేయండి అని చెప్పలేదు. అందరూ ఇంజనీరింగ్ చదివే రోజుల్లో నేను బిఏ చదువుతానంటే సరేనంది. తమ్ముడు మిలిటరీలో చేరతానంటే సరేనంది. ఎవరేమైతే ఏమిటి అన్నంత నిర్లక్ష్యం. భర్త పోతేనే ఏడవంది, ఇంక దేనికి ఏడుస్తుంది, దేనికి బాధపడుతుంది? గతం తాలూకు జ్ఞాపకాల నుండి బయటపడి ఫైల్స్ చూడసాగాను. విజిటర్స్ని చూసే సమయం అయింది. ఒక్కొక్కరే వస్తున్నారు. వాళ్ళ సమస్యలు విని ఫైల్స్పై ఆర్డర్స్ వేయసాగాను. చివరగా ఓ పెద్దాయన వచ్చారు. గ్రామ సర్పంచే ఆయన. పంచాయతీ భవనానికి రిపేర్ కోసం డబ్బు మంజూరుకి వచ్చారు. ఫైల్ చూసి డబ్బు మంజూరు చేయమని రాశాను. ఆయన కృతజ్ఞతలు చెప్పారు. కానీ కదల్లేదు. ఇంకేమిటన్నట్టుగా చూశాను. అమ్మా, మీరేమీ అనుకోకపోతే ఒకటి అడుగుతాను. మీ ఇంటి పేరుని బట్టి అనుమానం వచ్చింది. మీ నాన్నగారు వేణుగోపాలరావు గారా? నాకు చిరాగ్గా ఉంది. అయినా పెద్దవారు కదా అని అవును అన్నాను. అయితే నువ్వు మా జానకి కూతురు అన్నమాట. ఇదేమిటి ఈ ఏకవచన ప్రయోగం? చూస్తూనే అనుకున్నాను. ఆ ముక్కు కళ్ళు అచ్చం మీ అమ్మవే. ఎంతో మంచి పిల్ల. ఎవరికే కష్టం వచ్చినా ఊరుకునేది కాదు. సాయం చేయాల్సిందే.
అపకారం మాటే తెలియదు, ఉపకారమే అంతా. ఆఖరికి నీళ్లలో పడ్డ చీమ కనపడ్డా తీసి గట్టుకు వేస్తే కాని కదిలేదు కాదు. నీది ఆ పోలికే. అందుకే 10 సార్లు తిప్పించుకోకుండా ఫైల్ మీద సంతకం పెట్టావు. నేను నిర్ఘాంతపోయాను. మీ అమ్మ గురించి ఎంత చెప్పినా చాలదు. భగవద్గీత 700 శ్లోకాలు మొత్తం కంఠతా వచ్చు. పోటీకి పంపించాలి అని అప్పటి స్కూలు హెడ్ మాస్టర్ అనుకున్నారు. కానీ మీ అమ్మ ఇష్టపడలేదు. చదువు ఆచరణకు కానీ ప్రదర్శనకా అంది. నేను అవాక్కైపోయాననుకో. ఇన్నాళ్లకి మా జానకి కూతుర్ని చూశాను. బస్సుకు టైం అయిందమ్మా, ఈసారి వచ్చినప్పుడు జానకిని చూస్తానని చెప్పు. ఆయన నాకు నమస్కారమో ఆశీర్వాదమో తెలియంది పెట్టి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చాను. ప్యూను అమ్మగారు గుడికెళ్లారు అని చెప్పాడు. వంటావిడ కాఫీ తెచ్చి ఇచ్చింది. ఎందుకో తెలియదు కానీ అమ్మ పూజగదిలోకి వెళ్ళాను. దేవుడి దగ్గర పుస్తకాలు పెద్ద బొత్తిగా ఉన్నాయి. నాన్న పోయినప్పటి నుంచి రామకోటి కాబోలు రాస్తూనే ఉంది. ఎన్ని పుస్తకాలు అయి ఉంటాయి అన్న కుతూహలంతో లెక్క పెట్టబోయాను. ఆ పుస్తకాల దొంతర పడిపోయింది. మొదటి పుస్తకం తెరుచుకుంది. మూసేయబోతూ చూశాను. రామకోటి కాదు, మామూలు రాతే. అనుకోకుండా చదివాను. అమ్మ నాన్నగారికి రాసుకున్న ఉత్తరం అది. ఊహ తెలిసినప్పటి నుంచి బావే భర్త అన్న భావం నెలకొంది. మీరే ప్రాణంగా బతికాను. ఈనాడు మీరు లేరన్న భావం భరించలేను. కానీ నేను ఏడుస్తూ కూర్చుంటే పిల్ల ఏమవుతుంది? పుట్టబోయే సంతానం ఏమవుతుంది? అందుకే కన్నీరు కళ్ళలోనే దాచుకున్నాను. మీ ప్రతిరూపాల కోసం బతుకుతాను. నాకు ఉద్యోగం ఇస్తామన్నారు. చేయొచ్చు. కానీ నాకు పిల్లలకి పెన్షన్ సరిపోతుంది. ఒక నిరుద్యోగికి ఉద్యోగం వస్తే ఒక కుటుంబానికి ఆధారం ఏర్పడుతుంది. ఈరోజు అబ్బాయికి 104 డిగ్రీల జ్వరం వచ్చింది. మీరు దక్కలేదు, పిల్లాడైనా దక్కుతాడా అని భయమేసింది. భయాన్ని, కోపాన్ని, రాగాన్ని జయించమని గీతలో ఉంది. నాలాంటి సామాన్యురాలికి అది సాధ్యమా? ఉత్తరాలు చదువుతుంటే నా కళ్ళు కన్నీళ్లతో మసకబారాయి. నాన్నని మనసులోనే నిలుపుకుని ఆయన తనతో ఉన్నట్లే ఊహించుకుంటూ అమ్మ జీవిస్తోందా? ఇన్నేళ్లుగా బడబానలాన్ని దాచుకుని అమృతం పంచిందా? గేటు తీసిన చప్పుడైంది. అమ్మ లోపలికి వస్తూ బంట్రోతుతో, ఇంటికి వెళ్ళలేదేమిటి? మీ అబ్బాయికి ఒంట్లో బాలేదన్నావుగా అంది. గుమ్మందాకా వస్తూ దారిలో ఆగి వంగుంది. నత్తని గుల్లతో సహా తీసి పక్కన గడ్డిలో పడేసింది. ఇంతకి మించిన జంతు ప్రేమ ఉంటుందా? సోషల్ వర్క్ చేయలేదని, ఉద్యోగం చేయలేదని అనుకున్నానే. నేను daddys girl మాత్రమే కాదు, జానకి కూతుర్ని కూడా. నా హోదాని పూర్తిగా మర్చిపోయి అమ్మా అంటూ పరిగెత్తాను. 5 ఏళ్ల పాపలా ఆమె గుండెల్లో తలదాచుకున్నాను. అదండి కథ. జానకి లాంటి ఉత్తమ గృహిణుల్ని అర్థం చేసుకోవడం మామూలు వాళ్ళకి సాధ్యం కాదేమో. ఎందుకంటే కొందరు పైకి ఒకలా కనిపిస్తే లోపల మరొకలా ఉంటారు. అది మంచైనా చెడైనా. మళ్ళీ మరొక వీడియోతో త్వరలో కలుద్దాం.